Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది అధిక వేడితో బాధపడుతూ ఉంటారు. అధిక వేడి వలన ఎన్నో అనర్థాలు కూడా ఉన్నాయి. అయితే ముఖ్యంగా పురుషులలో ఈ అధిక వేడి వలన వీర్య నష్టం కలుగుతూ ఉంటుంది. ఈ వీర్య నష్టాన్ని తగ్గించడానికి, వీర్యకణాల సంఖ్యను విపరీతంగా పెంచడానికి ఆయుర్వేదంలో చాలా చిట్కాలు కూడా ఉన్నాయి. ఇదివరకు కూడా నేను చాలా వీడియోస్ కూడా దీని మీద తీశాను. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా కూడా వీటికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలామంది ఏ చిట్కా వాడాలి అని అడుగుతున్నారు. ఏ చిట్కా అయినా వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. ప్రతి చిట్కా అంటే ఒక వ్యాధి నయం చేయడానికి ఆయుర్వేదంలో ఎన్నో రకాల చిట్కాలు ఉన్నాయి. ఒక జ్వరాన్ని తగ్గించడానికి కొన్ని వందల వేల మెడిసిన్స్ ఉన్నాయి. అదేవిధంగా ఒక చిట్కా అంటే ఒక వ్యాధిని తగ్గించడానికి ఆయుర్వేదంలో కూడా చాలా రకాల చిట్కాలు ఉంటాయి. అవన్నింటినీ కూడా మేము ముందు తీసుకురావడానికి మేము ప్రయత్నిస్తున్నాము. అయితే ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. శ్రీగంధం, దీన్నే శ్రీచందనం అని కూడా అంటారు. ఈ మధ్యకాలంలో ఈ చెట్ల పెంపకం చాలా ఎక్కువగా ఉంది. వీటి విలువ కూడా చాలా ఎక్కువగా ఉండడం వల్ల చాలామంది వీటిని పెంపకంగా చేస్తున్నారు, అంటే సాగు చేస్తున్నారు. ఈ చెట్టు యొక్క చెక్కలు అంటే కొద్దిగా కాడలు ఉంటాయి కదా, వాటిని తీసుకోండి. ఓకే, ఆకులు కాకుండా కాండాలు తీసుకొని దానిపైన ఉన్న తోలుతో సహా, అంటే తోడుక ఉంటుంది కదా, ఆ తోడుకతో సహా వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. ఓకేనా? సన్నగా ఉన్న పర్వాలేదు, కొద్దిగా లావుగా ఉన్న పర్వాలేదు. ఓకేనా? ఆకులు కాకుండా మిగతా కాండాన్ని ఓకే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక హాఫ్ లీటర్ నీటిలో వేసి బాగా మరగనివ్వండి. ఓకేనా? సో చిన్న చిన్న ముక్కలు చేసినాక హాఫ్ లీటర్ నీరు ఏమవుతుందంటే మరిగిన తర్వాత ఒక పావు లీటర్ నీటికి రావడం జరుగుతుంది. అంటే ఆ చెక్కల యొక్క రసం మొత్తం ఆ నీటికి ఇంకుతుంది. ఇంకిన తర్వాత వడబోసేయండి. వడబోసిన తర్వాత మిగిలిన ఆ కషాయం, సో ఇలా తయారు చేసిన దాన్ని కషాయం అంటారు. ఆ కషాయాన్ని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున కనుక తాగినట్లయితే మీకు శరీరం ఎంత వేడి ఉన్నా సరే పూర్తిగా తగ్గిపోయి వీర్య కణాల సంఖ్యను కూడా విపరీతంగా పెంచడానికి ఇది ఉపయోగపడుతుంది. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను. శ్రీగంధం లేదంటే శ్రీచందనం చెట్టు యొక్క కాండాన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసి కట్ చేసి ఒక హాఫ్ లీటర్ నీటిలో వేసి మరగనివ్వాలి. అలా మరిగిన తర్వాత ఆ నీరు పావు లీటర్కి వచ్చిన తర్వాత ఆ చెక్కల్ని వడబోసి ఆ రసాన్ని, ఆ కషాయాన్ని కనుక ఉదయం పూట పరికడుపున తాగినట్లయితే ఎలాంటి వేడి ఉన్నా సరే, ఎంత వేడితో బాధపడుతున్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, అలాగే వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉన్నా, దీనివల్ల పిల్లలు పుట్టలేదు అని చాలామంది కూడా మాకు కంప్లైంట్స్ రావడం జరిగింది. అయితే సారీ అడగడం జరిగింది. ఈ పిల్లలు పుట్టకపోవడానికి కావలసినటువంటి వీర్యకణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఉత్పత్తి చేసేటువంటి శక్తి ఈ చిట్కాకే ఉంది. సో తప్పకుండా పిల్లలు లేరని ఎవరైతే వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉందని బాధపడుతున్నారో ఈ చిట్కాని ఫాలో అవ్వండి, చాలా చక్కని రిజల్ట్ ఉంటుంది. మీకు ఇంకా మంచి రిజల్ట్ కావాలి, మంచిగా ఇంకా త్వరగా ఇంప్రూవ్ అవ్వాలి అని అనుకున్నట్లయితే కనుక మీరు డాక్టర్ గారిని సంప్రదించి వారి దగ్గర నుంచి కూడా మీరు మెడిసిన్ని పొందవచ్చు. సో వారు కూడా డాక్టర్ గారు కూడా చాలా మందికి ఇలా మెడిసిన్ ఇచ్చి చాలా మంది కూడా సత్ఫలితాలు పొందారు. ఇలా మా వద్ద నుంచి మెడిసిన్ పొంది సత్ఫలితాలు పొందిన వారు దయచేసి ఈ కామెంట్స్ను పెట్టండి, మీ యొక్క అనుభవాన్ని పెట్టండి. పెట్టడం వల్ల అది వేరే వాళ్ళకి కూడా ఇన్స్పిరేషన్ అవుతుంది. చాలా మంది ఏదో చిట్కా చూస్తున్నారు, వదిలిపెడుతున్నారు, కానీ నిజంగా ఇన్స్పైర్ అయిన వాళ్ళు తప్పకుండా మళ్ళీ కాంటాక్ట్ చేసి మంచి రిజల్ట్ కూడా పొందుతారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.